ప్రతి ఒక్కరికి మంచి ఆహారం అందాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం జూన్ ఏడవ తేదీన ఆహార భద్రతా దినోత్సవం జరుపుకుంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఏటా అరవై కోట్ల మంది సరైన ఆహారం అందక అనారోగ్యానికి గురవుతున్నారు. విషపూరితమైన ఆహారాన్ని తిని ప్రతి సంవత్సరం నాలుగు పాయింట్ ఇరవై లక్షల మంది చనిపోతున్నారు. వీరిలో ఐదు ఏళ్ల లోపు పిల్లలు ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇక నలభై ఏళ్ల లోపు వాళ్ళు కూడా షుగర్, హై బీపీ, ఊబకాయం, హార్ట్ అటాక్, క్యాన్సర్ వంటి సమస్యలతో బాధపడుతున్నారు. దీనంతటికీ కారణం మారిన ఆహారపు అలవాట్లు. అసలు ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, దీనివల్ల శరీరంలో ఏం జరుగుతుంది అనే దానిపై అవగాహన ఉండాలి. ఈ కాలంలో ప్రతిదీ కల్తీ అయిపోయింది. సహజ సిద్ధంగా పండించాల్సిన వాటిని పురుగుల మందులు, ఎరువులు వాడి పండిస్తున్నారు. పురుగుల మందులు వాడకుండా ఉత్పత్తి చేస్తే వాటిని ఆర్గానిక్ ఫుడ్ అని పేరు పెట్టి అధిక ధరలకు విక్రయిస్తున్నారు. ఇక కోళ్లు, చేపలకు ఇంజెక్షన్లు ఇస్తున్నారు. ఇలా దాదాపు మనం తినే ప్రతి పదార్థం ఉత్పత్తి దశలోనే కల్తీ అయిపోతుంది. వీటిని ఇంటికి తెచ్చి సరిగ్గా శుభ్రం చేసి వండుకుని తింటే సమస్యలను కొంతవరకు కట్టడి చేయొచ్చు. కానీ మారిన జీవనశైలి వల్ల చాలామంది బయట తినడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ బయట దొరికే పదార్థాలు ఎక్కువ రోజులు తాజాగా ఉండేందుకు వాటిలో ప్రిజర్వేటివ్స్ కలుపుతున్నారు. ఉదాహరణకు పాస్తా తీసుకుంటే అది ఆరు నెలల వరకు పాడవకుండా ఉండేందుకు ప్రిజర్వేటివ్స్, సోడియం వంటివి కలుపుతున్నారు. ఇవన్నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. మయోనైస్, చీజ్, ఫాస్ట్ ఫుడ్స్ అన్నింటిలో ప్రిజర్వేటివ్స్, షుగర్స్, ఉప్పు, శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవన్నీ ఆరోగ్యానికి మంచిది కాదు. కొన్ని రకాల పదార్థాలు ఆకర్షణీయంగా కనిపించేలా ఫుడ్ కలర్స్, రుచి కోసం అజినోమోటో కలుపుతారు. ఈ కలర్స్, అజినోమోటో రెండు జీర్ణ సమస్యలకి కారణమవుతున్నాయి. కాబట్టి ఇప్పుడున్న కల్తీ ప్రపంచంలో మనం ఓపిక చేసుకుని ఇంట్లోనే వండుకోవడం ఉత్తమం. ప్యాకేజ్డ్ ఫుడ్స్ చాలా వరకు తగ్గించాలి. తయారీదారులు ప్యాకేజ్డ్ ఫుడ్లో ఏం కలిపారో తెలవనీయకుండా అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అందుకే వాటిని కొనే ముందు అసలు ఐటమ్స్ ఏంటివి, వాటిని తినడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయో తెలుసుకోవాలి. పూర్తిగా మానేయకపోయినా కనీసం రెగ్యులర్గా తినడం తగ్గించాలి.